లగచర్ల ఘటనలో అరెస్టైన మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని వికారాబాద్ డీటీసీ సెంటర్లో ఉంచారు. కాసేపట్లో వైద్య పరీక్షలు చేస్తారు. డీటీసీ సెంటర్ నుంచి నేరుగా కోర్టులో హాజరుపరుస్తారు. ఉదయం హైదరాబాద్లోని కేబీఆర్ పార్క్ వద్ద పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం వికారాబాద్ తరలించారు. నరేందర్ రెడ్డి కాల్ డేటాను కూడా పరిశీలిస్తున్న పోలీసులు నరేందర్ రెడ్డికి లగచర్ల సంఘటనకు సంబంధించి ఎవరైనా మాట్లాడారా, మాట్లాడిన వారు ఎవరు అనే కోణం నుంచి కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. వికారాబాద్ డీటీసీ కార్యాలయంలో ఎస్పీ నారాయణరెడ్డి ఆధ్వర్యంలో విచారణ కొనసాగుతోంది. లగచర్ల ఘటన వెనుక రాజకీయ కుట్ర ఉందన్న ఆరోపణలపై ప్రశ్నిస్తున్నారు. విచారణ అనంతరం నరేందర్ రెడ్డికి వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. ఆ తర్వాత నరేందర్ రెడ్డిని కోర్టులో ప్రవేశపెట్టనున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. Usha, over to you.
Akanksha, Vikarabad జిల్లా లగ దుద్యాల మండలం లగచర్ల గ్రామానికి చెందినటువంటి ఫార్మాసిటీకి సంబంధించి ఇటీవల పర్యటించినటువంటి కలెక్టర్ ప్రతీక్ జైన్తో పాటు పలువురు అధికారులపై గ్రామస్తులు దాడికి పాల్పడిన ఘటనలో ప్రస్తుతం అయితే నరేందర్ రెడ్డి, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నరేందర్ రెడ్డిని అయితే ఉదయం తెల్లవారుజామున ఫిల్మ్ నగర్ నుంచి కేబీఆర్ పార్కుకి వాకింగ్కి వచ్చే సమయంలో అతన్ని అరెస్టు చేశారు పోలీసులు. ప్రస్తుతం నరేందర్ రెడ్డి అరెస్టుతో మొత్తం బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా భగ్గుమంటున్నాయి. ఈ నరేందర్ రెడ్డి దాదాపు సురేష్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ కార్యకర్తగా ఉన్నటువంటి సురేష్ రెడ్డికి పలుమార్లు కాల్ చేసినట్టు, కాల్ డేటాలో నలభై సార్లు దాకా నరేందర్ రెడ్డి నుంచి సురేష్కి కాల్స్ వచ్చినట్టు కూడా పోలీసులు నిర్ధారించారు. ఈ కాల్ డేటా ఆధారంగా నరేందర్ రెడ్డి ఇందులో ఈ కుట్రలో మొత్తం కూడా ప్రధాన సూత్రధారి అన్న కోణంలోనే అతన్ని అరెస్టు చేసినట్టుగా అయితే పోలీసులు నిర్ధారించారు. ప్రస్తుతం నరేందర్ రెడ్డి అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నటువంటి మహేష్ రెడ్డి కూడా అక్కడికి చేరుకున్నారు. నరేందర్ రెడ్డిని పరామర్శించిన అనంతరం మీడియాతో కూడా మాట్లాడడం చూసాము. మొత్తం మీద దుద్యాల అలాగే లగచర్ల ఆ చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్మానుష్యంగా మారాయి. ప్రస్తుత ఘటన ఏదైతే ఉందో కర్ఫ్యూ వాతావరణాన్ని తల తలపించేలాగా గత మూడు రోజుల నుంచి కూడా ఈ ఉదంతానికి సంబంధించి పోలీసులు కూడా భారీగా లగచర్ల గ్రామ సమీపంలో ఉన్నటువంటి పలు గ్రామాల్లో కూడా కర్ఫ్యూ వాతావరణాన్ని అయితే నెలకొల్పారు. ఏదైతే బీఆర్ఎస్ శ్రేణులు భారీగా చేరుకొని అక్కడ అల్లర్లు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో ఎక్కడికక్కడ ఎవరిని కూడా లోనికి రానివ్వకుండా ఎక్కడికక్కడ పోలీసులు అయితే మోహరించారు. ప్రస్తుతం అయితే యాభై మంది అనుమానితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే తాండాకు చెందినటువంటి వ్యక్తులు కావచ్చు, లగచర్ల తాండాలో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అలాగే సమీప గ్రామాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వీరందరూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు ఇచ్చినటువంటి పిలుపు మేరకే ఈ విధంగా దాడికి పాల్పడ్డారు.
కలెక్టర్ మీద దాడికి అలాగే అధికారుల మీద దాడికి పాల్పడ్డారన్న నేపథ్యంలో యాభై మంది దాకా అనుమానితులనైతే పోలీసులు అరెస్టు చేశారు. ప్రస్తుతం పద్నాలుగు మందినైతే రిమాండ్కి తరలించేందుకు అయితే సిద్ధమయ్యారు. ప్రస్తుతం వారికి ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్లో అయితే వైద్య పరీక్షలు నిర్వహించి నలుగురిని పరిగి హాస్పిటల్లో వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం వారిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకుంటే నరేందర్ రెడ్డి ఈ కుట్రలో మొత్తం కూడా కీలక సూత్రధారిగా ఉన్నటువంటి నరేందర్ రెడ్డిని మరి కాసేపట్లో వైద్య పరీక్షల అనంతరం ఇప్పటికే డిటిసి సెంటర్ కి తరలించారు. వికారాబాద్ సమీపంలో ఉన్నటువంటి డిటిసి సెంటర్ కి సమీప తరలించారు నరేందర్ రెడ్డిని. ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్ కి తరలించకుండా డిటిసి సెంటర్ లో అతనికి వైద్య పరీక్షలు, వైద్యుల్ని పిలిపించి వైద్య పరీక్షలు నిర్వహించి అతన్ని కూడా మరి కాసేపట్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడానికైతే రంగం సిద్ధం చేసుకున్నారు పోలీసులు. ప్రస్తుతం ఈ ఉదంతం మొత్తంలో కూడా ఉన్నతాధికారులు కావచ్చు, ప్రజాభిప్రాయ సేకరణ ఫార్మాసిటీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల దగ్గర నుంచి ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా వెళ్ళినటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా చేదు అనుభవం ఎదురవడంతో దానికి దాడికి పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరు అన్న కోణంలో సీఎం ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి కుట్ర కోణం ఏదైతే కొడంగల్ సాక్షాత్తు సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గం కావడంతో అక్కడ అల్లర్లు సృష్టించడానికి బీఆర్ఎస్ శ్రేణులు పాల్పడ్డాయన్న నేపథ్యంలో కుట్ర కోణాన్ని వెలికితీశారు పోలీసులు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా నిర్మానుష్యంగా ఉన్నప్పటికీ కూడా మరికొద్ది సేపట్లో ఈ కుట్రలో దాగున్నటువంటి వ్యక్తులు, తాండాకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అలాగే నరేందర్ రెడ్డి ఎవరెవరికి ఫోన్ చేశారు, అలాగే కాల్ డేటాకి సంబంధించి కావచ్చు, ఇప్పటికే అబ్స్కాండింగ్ లో ఉన్నటువంటి సురేష్ ఎవరైతే ఉన్నారో అతని కాల్ డేటాను కూడా రిట్రైవ్ చేసినటువంటి పోలీసులు మొత్తం కాల్ డేటా మొత్తాన్ని కూడా తీసుకొని నరేందర్ రెడ్డిని పక్కా ఇతనే కీలక సూత్రధారి అన్న కోణంలో అరెస్టు చేశారు. మరోవైపు దీన్ని ఖండిస్తూ హరీష్ రావు ఎక్స్ లో కూడా ట్వీట్ చేయడం మనం గమనించవచ్చు. ఇది మొత్తం కూడా ప్రజా కక్షపూరితమైన పాలన కొనసాగిస్తోంది. ఏదైతే నరేందర్ రెడ్డి ఏదైతే ప్రజానాయకులు పలువురితో టచ్ లో ఉంటారు, దీని నేపథ్యంలో ఇందులో నరేందర్ రెడ్డే సాక్షాత్తు కుట్ర కోణం కుట్రదారుడిగా పేర్కొనడం అయితే సమంజసం కాదు అన్న కోణంలోనే ఎవరైతే హరీష్ రావు కూడా ట్వీట్ చేయడం జరిగింది. మరి కాసేపట్లో ఈ మొత్తం కూడా ఉదంతం మీద బీఆర్ఎస్ శ్రేణులు అనేక అందరూ కూడా చాలా మంది కూడా డీజీపీ కార్యాలయానికి కూడా చేరుకునే అవకాశం కూడా ఉన్నట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు కే కేటీఆర్ కూడా దీని మీద స్పందిస్తూ మరి కాసేపట్లో ప్రెస్ మీట్ కూడా నిర్వహించే అవకాశం ఉంటుంది. ఓవరాల్ గా ఈ కేసు ఏదైతే ఉందో కలెక్టర్ ప్రతీక్ జైన్ మీద దాడి, అలాగే ఆ విజువల్స్ లో కూడా మనం క్లియర్ గా చూసుకోవచ్చు, ప్రభుత్వ వాహనాల్ని ధ్వంసం చేయడం కావచ్చు, అలాగే ప్రభుత్వ అధికారులను అక్కడ ఉండనివ్వకుండా ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణలో వచ్చినటువంటి అధికారులకు ముచ్చెమటలు పట్టించినటువంటి పలువురు వ్యక్తులు ఎవరెవరైతే ఉన్నారో వారందరి మీద కూడా కేసులు నమోదయ్యాయి. మరి కాసేపట్లో వైద్య పరీక్షల అనంతరం వీరందరినీ కూడా ఈ పద్నాలుగు మంది ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశం ఉంటుంది. Akanksha.
Right Usha, thank you.